కరువుకు చిరునామా అయిన చక్రాయపేట మండలానికి ఎరువుల కొరత లేకుండా చూడాలని జిల్లా ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశంలో ZPTC సభ్యులు శివప్రసాద్ రెడ్డి కోరారు.
నది చుట్టుపక్కల గ్రామాలు సిద్ధార్థ గారిపల్లి, అద్దాలపల్లి, కుమార కాలువ, మార్లమడక, కాసుపల్లి ఇటువంటి ప్రదేశాల్లో ఫిల్టర్ల వల్ల వరి నాటారు సార్.
Yes yes
సుమారు 2000 ఎకరాలు నాటినారు సార్.
okay
2000 ఎకరాలకు వచ్చి 180 టన్నులు యూరియా వచ్చింది సార్.
yes
ఇప్పుడు మళ్ళా కొంచెం అర్జెంటుగా ఒక 70 టన్నులు యూరియా సప్లై చేయాలి సార్ మీరు అర్జెంటుగా. ఎందుకంటే గత ప్రభుత్వం నుంచి ఒక సంవత్సరం నుంచి వర్షం లేక అక్కడ నీళ్లు లేక చాలా ఇబ్బంది పడినారు సార్. సార్ మీరు ఇక్కడ వినండి సార్, మీరైనా వినండి సార్, నేను చెప్పేది అక్కడ కాదు.
వింటున్నా
అక్కడ వర్షపాతం లేదు సార్. మీరు ముందు ఇప్పుడు వచ్చిన కొత్తగా మీరు జైలుగా వచ్చారు, చక్రాయపేటలో వర్షపాతం లేదు సార్. ఇప్పుడు 10 రోజుల నుంచి కూడా వాన వాన వస్తుంది, వాన వస్తుంది అని అనుకున్నారు సార్. చెట్ల కింద కూడా తడవలేదు సార్ చక్రాయపేట మండలంలో. చక్రాయపేట మండలంలో మన జిల్లాలోనే మండలాలలో వర్షపాతం తక్కువ మండలం చక్రాయపేట మండలం సార్. చక్రాయపేట మండలంలో కరువు ప్రాంతం కూడా ప్రకటించలేదు సార్. చక్రాయపేట మండలంలో ఏదైనా ముఖ్యంగా చక్రాయపేట మండలంలో తీసుకోవాలి సార్ మీ దృష్టికి. ఈ ఏరియాలో సప్లై చేసి అక్కడ నుండి చక్రాయపేట మండలంలో మడి నాటు 2000 ఎకరాలు నాటి వాళ్ళకి 70-80 టన్నులు యూరియా సప్లై చేయండి సార్.
ఖచ్చితంగా అన్నట్టు సమస్యలు రావు. సో ఫస్ట్ డోసు కావాల్సిన యూరియా మనకు యాజ్ ఆఫ్ మన ఏరియా ప్రకారంగా చూసుకుంటే ఫస్ట్ క్వశ్చన్ చేస్తాం.
20 టన్నులు సప్లై చేయండి సార్ చక్రాయపేట మాత్రం.
Sure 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 definitely.